విమాన సర్వీసులపైన పొగమంచు ప్రభావం కనిపిస్తోంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పొగమంచు దట్టంగా అలుముకుంది. పొగమంచు కారణంగా పలు విమానాలు రద్దయ్యాయి. పొగమంచు ఎఫెక్ట్తో మూడు రోజుల్లో ముప్పై ఏడు విమానాలు రద్దు చేశారు ఎయిర్పోర్ట్ అధికారులు. విమాన సర్వీసులు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
పొగమంచు ఎఫెక్ట్ శంషాబాద్ విమానానికి కూడా చోటు చేసుకుందని చెప్పవచ్చు. ప్రధానంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పొగమంచు కారణంగా పలు విమానాలు రద్దయినట్లు కూడా ఆర్టీఐ సిబ్బంది ప్రకటించింది. దాదాపు మూడు రోజులు మూడు రోజుల్లోనే ముప్పై ఏడు విమానాలు రాకపోకలు రద్దు చేసినట్టు కూడా ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. గత మూడు రోజుల నుంచి కూడా వాతావరణంలో స్వల్ప మార్పుల కారణంగా విపరీతమైనటువంటి పొగమంచు రావడంతో రన్వే మీదకి వెళ్ళడానికి కొంత అటు లోకో పైలట్స్ కి ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో విమానాలు మొత్తం కూడా రాకపోకల్ని రద్దు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మూడు రోజుల పాటు దాదాపు ముప్పై ఏడు విమానాలను రద్దు చేసినట్లు కూడా ఎయిర్పోర్ట్ సిబ్బంది చెప్పారు. ఇక శంషాబాద్ నుండి ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు వెళ్ళేటువంటి విమానాలు ఆదివారం రోజు దాదాపు పద్నాలుగు విమానాలు, అదేవిధంగా సోమవారం రోజు పదిహేను విమానాలు, అదేవిధంగా మంగళవారం రోజు ఎనిమిది విమాన సర్వీసులు కూడా రద్దయినట్లు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. విమాన సర్వీసులు రద్దు కావడంతో తీవ్ర ఇబ్బందులు కూడా ప్రయాణికులు పడుతున్నారు. రన్వే మీదే భోజనాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. చాలా వరకు గంటల తరబడి వెయిట్ చేయడంతో అటు ప్రయాణికులు కూడా అటు అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే పొగమంచు కారణంగానే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది కాబట్టి దీన్ని దీనికి సంబంధించి దానిపై కూడా ఎయిర్పోర్ట్ సిబ్బంది అధికారులు ఏమీ చేయలేమంటూ కూడా ఆ ప్రయాణికులకు వెల్లడిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రద్దయినటువంటి విమానాలను మళ్లీ ప్రారంభించే దశలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ సిబ్బంది అధికారులు కూడా చూస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సంధ్య,
అయితే సునీల్, టోటల్గా విమానాలను రద్దు చేయడం జరిగిందా లేదా వాటి టైమింగ్స్లో మార్పు చేశారా? అసలు ప్రయాణికులు ఏం చెప్తూ ఉన్నారు? ఎయిర్లైన్స్ సిబ్బంది ప్రయాణికులతో కోఆర్డినేట్ చేస్తున్నారా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా?
ప్రస్తుతం అయితే మూడు రోజుల్లో దాదాపు ముప్పై ఏడు విమానాలు రద్దు కావడం జరిగింది. ఎందుకంటే ఆ ప్లేస్ లో మరొక విమానాలు ఏర్పాటు చేయ ఏర్పాటు కూడా చేయలేదని చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా శంషాబాద్ విమాన ఎయిర్పోర్ట్ కు వచ్చినటువంటి ప్రయాణికులు ఈ విమానాలు రద్దు కావడంతో ఆల్టర్నేట్ గా మరొక ప్రయాణాలు అంటే వేరే ఎయిర్పోర్ట్ వేరే ఎయిర్లైన్స్ కూడా సిద్ధం చేస్తున్నారు. కానీ మొత్తం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పొగమంచు కారణంగానే ఈ యొక్క విమానాలు రద్దు చేసినట్లు కూడా తెలుస్తుంది. కాబట్టి మరి చూడాలి, రద్దయినటువంటి విమానాలకు సంబంధించి ప్రయాణికులకు మరి డబ్బులు తిరిగి చెల్లించారా లేదా అని కూడా చూడాల్సింది చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే కేవలం రద్దు మాత్రమే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ముప్పై ఏడు విమానాలు మూడు రోజుల్లో దాదాపు ముప్పై ఏడు విమానాలు రద్దు కావడం జరిగింది. ఆ ప్లేస్ లో మాత్రం మళ్ళీ విమానాల సర్వీస్ మాత్రం ఎయిర్పోర్ట్ సిబ్బంది మాత్రం పొందుపరచలేదు. కేవలం రద్దయినటువంటి ప్లేసెస్ లో విమానాలు మళ్ళీ కొత్త విమానాలు సర్వీస్ ప్రారంభించాలని మాత్రం ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే గంటల తరబడి ఇంకా ప్రయాణికులు వెయిట్ చేస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సంధ్య.
రైట్ సునీల్.